ఎక్కడ మమ్మీ ఇది? చూద్దాం మామిడికాయలని వీళ్ళు కూలు కూలీలు ఎలా తెంపుతారు అని తెలుసుకుందాం. చెట్టు మీదనే మనకు మామిడికాయ అనేది మాగడం అయితే జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. అదే తీద్దామనే వచ్చినాము.
పేరు చెప్పు. యూట్యూబ్లో వస్తావు,
ఎక్కడ
గ్రూపులో పోతావు. గ్రూపులా ఏమవుతా ఏం మళ్ళా?
అట్లా అర్రే ఇంకా ఉందా కాయ? ఉందా అక్కడ?
మీరు అట్లా తీసి మీకేం లాభం అన్న?
మాకుంటే ఛానల్కి ఉంటుంది. ఎక్కడ ఉంది కాయ? చూడు కాయ.
హాత్ పూచాను మారు.
ఆగు ఆగు ఒక నిమిషం ఉండు. ఓకే
మీరు ఛానల్స్ కదా మా యూట్యూబ్ అయితే యూట్యూబ్
ఓ
అన్న చాలా ఖర్చు
తీస్తా, అందరూ తీస్తా. వేయండి, గాలం వేయండి దానికి.
గాలం కాదు ఇది, చేపలది.
అదే ఏం వేస్తారో వేయండి.
చూడలా ఎందుకు మత్ కదా ఆ జారుతండు.
అదే తీస్తాం, అన్నీ చూస్తాం.
మారు కాయ కతే కతే మన పూంచని ఆడి హాత.
నాకు.
అన్నా ఇది నిన్ను తీస్తా వీడియో. మామిడికాయలు తెంపుతున్నారు కదా, ఎలాగ తెంపుతారు అనేది. లేట్ అవుతుందిలే, నువ్వు ఎక్కువ.
ఏడన్నా టీవీలో గీలో పెట్టినారు అనుకో, మీ తలకాయ నరుకుతా నేను.
నా తలకేం నరుకుతావు, మీ టీవీ తలకాయ నరకాలా? అది దాంట్లో వచ్చేది కాబట్టి.
మాసి కాడేలాగా పోనీ బాసు మాసి ఉతరం.
ఎంతమంది వచ్చినారన్నా? పదకొండు మంది వచ్చినారా? ఛానలా Raju two one five channel అమ్మా.
చిన్నది చిన్నది.
చూసారు కదండి, మన తోట అయితే మనం ఒకవేళ ఎలా తెంపుతారో అనేది కాయ దెబ్బ తాకరట ఒక గాలంలాగా కట్టి దాని నుండి మామిడికాయలు అయితే పైన ఉన్న కొమ్మలు అయితే తెంపడం అయితే జరుగుతుంది. ఈ వీడియో మీకు అందరికీ ఎలా అనిపించిందో ఒకసారి మాకు చూసి మాట్లాడండి, ఓకేనా ఫ్రెండ్స్?
మిగిలిన పాట తినేంత ఓపిక మనకు ఉండదు.
న్యాచురల్ మైనెట్ కూడా ఉంటాయి కొన్ని. ఈ వర్షం పడింది కాబట్టి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది.